హలో అండి, welcome to lucky liya channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ బిలేటెడ్ హ్యాపీ దసరా. అందరూ కూడా దసరా హాలిడేస్ మంచిగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే గనక please like, share and subscribe to my lucky liya channel. So ఇవాళ వీడియో ఏంటి అంటే, నేను దసరా సేల్లో కొన్ని ఐటమ్స్ పర్చేజ్ చేశాను అనమాట. మోస్ట్లీ Purple నుంచే ఆర్డర్ చేసుకున్నాను ఈసారి. సో అవి ఏం తీసుకున్నాను అని ఇదే ఈ వీడియో అనమాట. అది ఎందుకంటే ఎవరికైనా నెక్స్ట్ పర్చేస్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అంతే అనమాట. మోస్ట్లీ ఆఫర్స్ ఎక్కువ పెట్టున్నారనమాట అన్ని యాప్స్లో కూడా మోస్ట్లీ. కాకపోతే నాకు Purple నుంచి కొన్ని ఐటమ్స్ కావాల్సి ఉంటే అందులో ఎక్కువ చేసుకున్నాను అనమాట. సో వాళ్ళ ప్యాకేజింగ్ అయితే చాలా బాగుంటుంది అండ్ ఫాస్ట్ డెలివరీ కూడా, ఎనీ లీకేజెస్ అలా ఏమీ ఉండవన్నమాట. సో ఇలాగా, సో ఇది చూసారా, Purple అని ఇక్కడ పర్పుల్లోనే రాసి ఉంటుంది. అండ్ వీళ్ళ క్యాప్షన్ నాకు బాగా నచ్చింది, బ్యూటీ వితౌట్ బ్యారియర్స్ అనేది. అండ్ ఇక్కడ మంచి ప్యాకేజింగ్తో ఇలా వచ్చింటుంది అనమాట. ఇన్సైడ్ కూడా ఏవి పాడవకుండా మళ్ళీ ఇలాంటిది పెట్టేశారనమాట. సో అండ్ మనం తీసుకున్న షాపింగ్కి ఇన్వాయిస్ కూడా ఒకటి పెడతారు. సో ఫస్ట్ వచ్చేసి ఆరెంజ్ పీల్ పౌడర్. ఇంట్లోనే చేసుకోవచ్చు, బట్ నాకు అంత టైం ఉండదు కాబట్టి ఫస్ట్ టైం నేను ఆర్డర్ చేసేసుకున్నాను. నేను యూస్ చేస్తాం ఎప్పుడన్నా ఫర్ ఇన్స్టాంట్ గ్లో కోసం అని చెప్పేసి. ఇది ఫర్ హెయిర్ అండ్ స్కిన్ అనమాట. జనరల్గా ఇది 110 రూపీస్ ఉంది, నాకు బిలో 100 అంటే 80 are 90 something అంతే అనమాట. సో ఇది తీసుకున్నాను. ఇది ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళదనమాట, ఆరెంజ్ పీల్ పౌడర్. మోస్ట్లీ ఈసారి ఆల్ప్స్ గుడ్నెస్ యూస్ చేస్తున్నా. అండ్ ఇది వచ్చేసి గుడ్ వైబ్స్ వల్ల vitamin C moisturiser. First time నేను మాయిశ్చరైజర్ తీసుకున్నా, చూడాలి ఎలా ఉంటుందో. గుడ్ వైబ్స్ వల్లది నేను నైట్ క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. అది చాలా బాగా వర్క్ అయింది నాకు. సో అందుకనేసి విటమిన్ సి రేంజ్లో తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి vitamin C serum, Good Vibes వాళ్ళది స్కిన్ గ్లో ఫేస్ సీరమ్ అంట. So vitamin C and B3 ఉంది. ఇది 250 రూపీస్, బట్ నాకు 100 సంథింగ్ are 200 rupees అంతే అనమాట. 10 are 15 ml ఉంటుంది. సో ఇది విటమిన్ సి రేంజ్ అయితే స్కిన్కి మంచి గ్లో ఇస్తుంది అని చెప్పేసి అది చూస్ చేసుకుంటా అనమాట. సో చూసారా ప్యాకేజింగ్ ఎంత నీట్గా ఉందో. సో ఏముందబ్బా ఇందులో, నేను కూడా జస్ట్ బాక్సెస్ ఓపెన్ చేశాను కానీ చూడే. ఓ essential oils. So ఒకటి వచ్చేసి టీ ట్రీ ఎసెన్షియల్ ఆయిల్, ఒకటి వచ్చేసి లావెండర్. టీ ట్రీ అయితే హెయిర్కి యూజ్ చేద్దాం అనుకున్నా. అండ్ ఇది వచ్చేసి ఎసెన్షియల్ సారీ లావెండర్ వచ్చేసి ఇంట్లో మంచిగా స్మెల్ ఇవ్వడానికి అనేది మంచి మంచి లావెండర్ అయితే మంచి స్మెల్ వస్తుంది నాకు. ఎందుకో తెలియదు, నాకు ఏదైనా ఫ్రేగ్రెన్స్ యూజ్ చేయాలి అంటే నాకు లావెండర్ చాలా ఇష్టం అనమాట. సో అందుకనేసి ఇవి తీసుకున్నాను రెండు కూడా. అండ్ చూసారా వాళ్ళ ప్యాకేజింగ్ ఎంత నీట్గా ఉంటుందో. సో ఇది ఫస్ట్ టైం అనమాట. ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళదే ఫ్లాక్సీడ్ జెల్ ఇంట్లో నేను చేసుకుంటుంటా, బట్ పెద్దగా ఈ మధ్య నాకు టైం లేక నేను ఏం చేయట్లేదు అనమాట. సో చూద్దామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఎలా ఉంటుందో యూజ్ చేసిన తర్వాత చెప్తాను. సో ఇది అనమాట ఫ్లాక్సీడ్ జెల్.
గుడ్ వైబ్స్ వాళ్ళది డీటాన్ గ్లో నైట్ క్రీమ్ తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ యూస్ చేస్తున్నాను ఉబ్టన్ది ఇది. So next Mamaearth vitamin C sunscreen. నేను మోస్ట్లీ స్కిన్కి యూస్ చేసేవి ఎక్కువగా విటమిన్ సి రేంజ్లోనే తీసుకుంటాను అనమాట. సో ఇది సన్ స్క్రీన్. నాకు వేరే సన్ స్క్రీన్స్ అంతగా సెట్ అవ్వలేదు, మమా ఎర్త్ది మాత్రమే సెట్ అయింది అనమాట. అండ్ ఇది బాడీది. అండ్ ఇది వచ్చేసి ఫేస్కి యూస్ చేస్తున్నాను అనమాట. Vitamin C daily glow sunscreen. ఇందులోనే 2 టైప్స్ వస్తాయన్నమాట. సో నాకు ఇది బాగా నచ్చింది. ఇది వచ్చేసి విటమిన్ సి అండ్ టర్మరిక్ అనమాట. సో ఇది. నెక్స్ట్ ఫేస్ వాషెస్ పెద్దగా నేను ఏం పట్టించుకోను, కానీ ఏదో వాడేస్తుంటాను సోప్స్ అవి. సో ఊరికనే తీసుకున్నాను అనమాట, మంచి రిఫ్రెషింగ్గా ఉంటుంది ఫేస్ అని చెప్పేసి, ఫ్రెష్గా అనిపిస్తుందని. ఇవి వచ్చేసి ఫ్రూట్ ఫేస్ వాష్ అనమాట, ఎవర్ యూత్ది ఫ్రూట్ ఫేస్ వాష్. ఇది 2 తీసుకున్నాను అనమాట. సో ఇది ఒక్కటైతే. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి ఒక చిన్న బాక్స్ అనమాట. నాకు మా సిస్టర్ కోసం ఆల్రెడీ జస్ట్ ఓపెన్ చేసి ఏమొచ్చాయని చూసి పెట్టేశాను అనమాట, యూస్ చేయలేదు. అండ్ ప్రతి దానికి కూడా ఇది పెట్టి ఇచ్చి ఉంటారనమాట. అండ్ ఇన్వాయిస్ మనం షాపింగ్ చేసిన దానికి. అండ్ ఇది వచ్చేసి డర్మడాక్ 2% కోజిక్ యాసిడ్ అనమాట. ఇది night cream for all skin types, sorry for all skin టైప్స్కి. ఇది నేను తీసుకున్నప్పుడైతే ఇది జనరల్గా 350 రూపీస్ ఉంటే 200 సంథింగ్కి తీసుకున్నాను నేను. అండ్ మా సిస్టర్ తీసుకున్నప్పుడైతే 190 రూపీసే, అది కూడా 189 రూపీసే పడింది అనమాట. I hurt for that, but ఏం చేయలేము. ఇది డర్మడాక్ వల్ల 2% కోజిక్ యాసిడ్ది నైట్ క్రీమ్ ఉట్టంది యూజ్ చేస్తున్నాం. బట్ ఇది కూడా బాగుంటుంది. ఈ మధ్య కోజిక్ యాసిడ్ ఎక్కువ అని చెప్తున్నారు అందరూ కూడా కోజిక్ యాసిడ్ దాని గురించి. సో అందుకనేసి ఇది యూజ్ చేద్దామని చెప్పేసి, దీంట్లో ఫ్రేగ్రెన్స్ అయితే బాగుందంట, మా సిస్టర్ యూజ్ చేస్తుంది చెప్పిందనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బాక్స్. నెక్స్ట్ ఇది మమాఎర్త్ వల్ల బేబీ క్రీమ్ అనమాట. మళ్ళీ యూజ్ చేస్తున్న స్కిన్ అయితే చాలా సాఫ్ట్గా సపుల్గా ఉంటుందన్నమాట. పిల్లల స్కిన్ అయితే చాలా బాగా నచ్చేసింది నాకైతే. ఇది 2 తీసుకున్నా, ఆల్రెడీ ఒకటి యూజ్ చేస్తున్నా కాబట్టి ఒకటే చూపిస్తున్నా అనమాట. అండ్ కామసీ ప్యాంటీ లైనర్స్. సో జనరల్గా మనకి హెవీ ఫ్లో ఉన్నప్పుడు ప్యాడ్స్ యూజ్ చేసే బెటరే, కానీ చాలా లైట్గా ఉన్నప్పుడు అంత అవసరం లేదు అని చెప్పేసి నేను ప్యాంటీ లైనర్స్ తీసుకున్నాను అనమాట. ఇది నాకు 249 రూపీస్ అయితే అరౌండ్ 200 అలా పడింది అనమాట. ఇందులో 50 లైనర్స్ ఉంటాయి. సో ఇది. నెక్స్ట్ మమాఎర్త్లో అన్ని పర్చేస్ చేసినందుకు గాను నాకు ఈ ఫ్రీ బైస్ వచ్చాయన్నమాట. అన్ని డబ్బులు పెడితే రాని ఆనందం నాకు ఈ 2 ఫ్రీగా ఇస్తే వచ్చాయన్నమాట, అంత హ్యాపీనెస్. సో ఇది మమాఎర్త్ రైస్ ఫేస్ వాష్ ఒకటి అండ్ మమాఎర్త్ది ఆనియన్ కండిషనర్ ఒకటి, 2 ఫ్రీ వచ్చేసాయి అనమాట. ఇన్ని డబ్బులు పెడితే రాని ఆనందం నాకు ఈ 2 చిన్న వాటిలో వచ్చేసింది అనమాట. అంటే మనమేమి ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే టైప్ అయితే కాదు, కానీ చాలా హ్యాపీ అనిపించే టైప్. సో అందుకనేసి ఇవి 2 ఫ్రీ వచ్చాయన్నమాట నాకు, యూజ్ చేయలేదు ఇంకా. ఒక బాక్స్ అనమాట. అగైన్ Again Good Vibes, sorry, Alps Goodness వాళ్ళది beetroot powder for hair and skin. So ఎప్పుడైనా మేము ఏదైనా ప్యాక్ వేసేటప్పుడు బీట్రూట్ జ్యూస్ వేసేవాళ్ళం అనమాట, హెల్తీ అని చెప్పేసి. సో ఈసారి పౌడర్ తీసుకున్నాను. ఫర్ the first time నేను ఆల్ప్స్ గుడ్నెస్ వల్ల ఈ పౌడర్స్ అన్నీ ఆర్డర్ చేయడం. సో ఎప్పుడైనా ఇన్స్టెంట్ కోసం యూస్ చేద్దామని చెప్పేసి. సో ఇవి చాలా తక్కువకే వచ్చేసాయి అనమాట. నాకైతే ఒక్కొక్కటి 110 రూపీస్ ఉంది. నాకు బిలో 100 అంటే 70, 80, 90, 80 నుంచి 90 లోపు వచ్చేసాయి అనమాట ఇవి. సో బీట్రూట్ పౌడర్ ఒకటి. అండ్ గుడ్ వైబ్స్ వల్ల ఉబ్టన్ ఇన్స్టా గ్లో పౌడర్ అనమాట, instant glow powder. Good Vibes వల్ల ఉబ్టన్ రేంజ్లో ఇన్స్టా గ్లో పౌడర్ అనమాట. ఇది మా సిస్టర్ యూస్ చేసింది, మంచిగా గ్లో వస్తుంది అండ్ ఫ్రేగ్రెన్స్ కూడా ఇందులో చాలా బాగుందని చెప్పింది అనమాట. ఇది 99 రూపీస్ ఉంది. నాకు 80 are 78 something అంతే అనమాట. సో ఇది ఫస్ట్ టైం ఇవన్నీ తీసుకున్నాను నేను. చార్జెస్ పడుతున్నాయి అనమాట, అందుకనేసి ఎక్స్ట్రాగా ఆర్డర్ చేశాను అనమాట. ఇది అందులో చేసింది. నేనైతే కాజల్ యూస్ చేయను, మా లియాకి పెడుతుంటాం అనమాట. సో ఎప్పుడన్నా అకేషన్గా యూస్ చేద్దాం చూద్దాం అని చెప్పేసి ఎన్వైబే నుంచి వాటర్ ప్రూఫ్ కాజల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది smooth glide tip, smudge proof, non irritating అని ఉంది. చూడాలి మరి ఎలా ఉంటుందో. ఇది 99 రూపీసే. అండ్ ఏంటబ్బా ఇది వచ్చేసి, ఇది వచ్చేసి ప్యూర్స్ బాడీ వాష్. దానికి ఈ లోఫ్ ఫ్రీగా ఇచ్చేసారనమాట. చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ ప్యూర్ సోప్స్ అయితే నేను యూస్ చేశాను, చాలా బాగుంటుంది స్కిన్ అయితే. And body wash first time use చేస్తున్నాను అనమాట, ఎలా ఉంటుందో చూడాలి మరి. సో ఇది తీసుకున్నా, చాలా తక్కువకే వచ్చేసింది అనమాట నాకైతే. జనరల్గా ఇది 140 రూపీస్ ఉంది. అండ్ ఇది వచ్చేసి గుడ్ వైబ్స్ వల్ల rose hip under arm roll on అనమాట. ఇది fresh care roll on, so rose ఫ్లేవర్లో I think ఇది. సో గుడ్ వైబ్స్ వల్ల తీసుకున్నా. ఈసారి ఎందుకో మరి గుడ్ వైబ్స్వి ఎక్కువ తీసుకున్నాను నేను. సో ఇవి Purple యాప్ నుంచి నేను కొన్న ఐటమ్స్ అయితే ఇవన్నమాట. అండ్ ఇవే కాకుండా ఇంకా కొన్ని థింగ్స్ నేను ఆర్డర్ చేసుకున్నాను. అవేంటి అంటే అమెజాన్ నుంచి తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ మా ఆయన ఒకటి తీసిచ్చారు, అది హౌస్ షిఫ్టింగ్ చేసేటప్పుడు ఎక్కడ పోయిందో తెలియదు కానీ నెక్స్ట్ ఇది తీసుకున్నాను అనమాట. సో అది కూడా నేను కొనలేదు, మా ఆయనతో కొనిచ్చుకోలేదు, మా సిస్టర్తో కొనిచ్చుకున్నాను అనమాట. నువ్వు తీసి అని చెప్పేసి అడిగాను షేమ్లెస్గా. నేను కదా మా సిస్టర్కి తీసేయాలి, కానీ నేనే అడిగాను. సో నేను ఫస్ట్ టైం అడిగినందుకు కానీ మా సిస్టర్ ఇది తీసిచ్చింది. అండ్ మా ఇంకో సిస్టర్ ఉంటుంది అనమాట. సో నేను తను ఒకేసారి చేసుకున్నాం, ఒకేలాగా వచ్చే ఒకే కలర్ సేమ్ అనమాట, ఒకే రోజు వేసుకుంటాం. సో ఇది బాగుందన్నమాట. ఇది కూడా బోట్ వాచ్ చాలా బాగుంది. అండ్ ఈ క్లిప్స్ అయితే తీసుకున్నాను. సో ఎంతో సాఫ్ట్గా ఉన్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో వచ్చేసాయి అనమాట. సో క్లచెస్ ఇవి, ఎప్పుడైనా హెయిర్ బన్ పెట్టినప్పుడు అలా ప్లెయిన్గా కాకుండా ఇలా ఉంటే కొంచెం లుక్ బాగుంటుంది అని చెప్పేసి ఇవి తీసుకున్నా. చాలా మంచి కలర్స్లో వచ్చాయన్నమాట.
ఈ క్లిప్స్ తీసుకున్నాను అనమాట. జర చూపిస్తాను ఉండండి. వైబ్రేన్. సో ఈ క్లిప్స్ ఇప్పుడు కొంచెం మంచిగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఇలాంటివి. సో చాలా పెద్దవి కాదు, చిన్నవే అనమాట. నా హెయిర్ చాలా సిల్కీగా ఉంటుంది కాబట్టి జారిపోతాయి పెద్దవి తీసుకుంటే, అందుకే చిన్నవి తీసుకుంటా నేను. సో ఇలాగా నాకు 6 వచ్చేసాయి అనమాట. 2 ఎల్లో సేమ్ వచ్చాయి. And white, pink, purple and blue కలర్లో, blue green, sea green type. So ఇవి 6 వచ్చేసాయి అనమాట. 120 రూపీస్ ఆర్ సంథింగ్ అంతే. సో చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే బాగున్నాయి, చాలా టైట్గా ఉన్నాయన్నమాట. సో బాగున్నాయి ఇవి. ఇవి తీసుకున్నా. అండ్ ఈ బ్యాగ్స్ తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా జర్నీ చేసినప్పుడు మనకు కావాల్సిన థింగ్స్ అన్నీ according to the size wise మనకి అన్నీ ఇందులో ప్యాక్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి. ఇవి కూడా బాగా ట్రెండ్ అయినాయి బ్యాగ్స్ అనమాట. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, నాకు ఇది నచ్చిందనమాట. సో అందుకనేసి ఇవే తీసుకున్నా. ఇవి 3 సైజెస్లో వచ్చేసాయి. ఇందులో ఇది పెద్దదనమాట అండ్ ఇది సెకండ్ వన్. అండ్ ఇది వచ్చేసి చాలా చిన్నదనమాట. మనకు కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా ఇందులో ప్యాక్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా 3 థింగ్స్ వచ్చేసాయి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది అసలు. అండ్ ఇలా పట్టుకోవడానికి ఇలా బెల్ట్ లాగా వచ్చి జిప్ వచ్చేసింది అనమాట. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, లేదంటే రిటర్న్ పెట్టేదాన్ని అనమాట. సో ఇలా 3 బ్యాగ్స్ అయితే వచ్చేసాయి. చాలా బాగున్నాయి, చాలా యూస్ఫుల్. జర్నీస్ రెగ్యులర్గా చేసే వాళ్ళకి కానీ ఎప్పుడైనా చేసే వాళ్ళకి కానీ పిల్లలు ఉంటే మోస్ట్ ఇలాంటివి ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే వాళ్ళకి చాలా థింగ్స్ అవసరం అవుతాయి జర్నీస్లో. సో అందుకనేసి ఇవి చాలా యూస్ఫుల్ అవుతాయి అనమాట ఈ బ్యాగ్స్. సో ఇవి తీసుకున్నాను. ఇంకా కొన్ని రావాల్సినవి ఉన్నాయి. అండ్ దివాళీ సేల్ వస్తుంది ఇప్పుడు, ఖచ్చితంగా దివాళీ ఫెస్టివల్ ఇదే మంత్లో ఉంది కాబట్టి దివాళీ సేల్ కూడా నడుస్తుంది. ఎవరికన్నా కావాలి అనుకుంటే Purpleలో మస్ట్గా తీసుకోండి, చాలా తక్కువ ప్రైజెస్కి మంచి ప్రోడక్ట్స్ వచ్చేస్తాయన్నమాట. సో నాకు చాలా యూస్ఫుల్ అయ్యాయి కాబట్టి ఇలా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేయడం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే make sure to like, share and subscribe to lucky liya channel. Thank you, bye.